ఇంగ్లాండ్తో జరుగుతున్న 5 టెస్టుల సిరీస్లో భారత జట్టు 1-2తో వెనుకబడింది. లార్డ్స్లో జరిగిన మూడో టెస్టులో భారత్ 193 పరుగుల లక్ష్యాన్ని ఛేదించలేక 22 పరుగుల తేడాతో ఓడిపోయింది. ఇప్పుడు నాలుగో టెస్టు జూలై 23 నుంచి మాంచెస్టర్లోని ఓల్డ్ ట్రాఫోర్డ్లో జరగనుంది. ఈ మ్యాచ్ టీమిండియాకు సిరీస్లో నిలవడానికి కీలకం. శుభ్మన్ గిల్ నాయకత్వంలో భారత జట్టు బెకెన్హామ్లోని కౌంటీ గ్రౌండ్లో తీవ్రంగా ప్రాక్టీస్ చేస్తుంది. అయితే ఈ సన్నాహాల మధ్య టీమిండియాకు ఊహించని షాక్ తగిలింది. యువ ఫాస్ట్ బౌలర్ అర్షదీప్ సింగ్ ప్రాక్టీస్లో గాయపడ్డాడు. బెకెన్హామ్ నుంచి వచ్చిన విజువల్స్లో అతడు ఎడమ చేతికి బ్యాండేజ్తో కనిపించాడు. దీంతో క్రికెట్ ఫ్యాన్స్ ఆందోళనలో ఉన్నారు. బీసీసీఐ లేదా జట్టు మేనేజ్మెంట్ నుంచి అర్షదీప్ గాయంపై ఎలాంటి అధికారిక అప్డేట్ రాలేదు. ఈ సిరీస్లో అర్షదీప్ ఇప్పటి వరకు ఒక్క టెస్ట్ కూడా ఆడలేదు. అయితే జస్ప్రీత్ బుమ్రా లేదా మరో ఫాస్ట్ బౌలర్ విశ్రాంతి తీసుకుంటే అతడు నాలుగో టెస్టు ప్లేయింగ్ 11లో చోటు సంపాదించుకునే అవకాశం ఉందని అంచనా వేశారు. కానీ ఇప్పుడు అంతా అర్షదీప్ ఫిట్నెస్ పై ఆధారపడి ఉంది. సిరీస్ ను సమం చేయాలంటే భారత్ ఈ మ్యాచ్ లో తప్పక గెలవాలి. మాంచెస్టర్లో భారత్ ఇప్పటి వరకు టెస్టు గెలవలేదు. కాబట్టి ఈ మ్యాచ్ గిల్ సేనకు పెద్ద సవాల్. అర్షదీప్ ఆడకపోతే బౌలింగ్ లైనప్ లో మార్పులు ఉండవచ్చు. ఈ కీలక మ్యాచ్ లో టీమిండియా ఎలా రాణిస్తుందో చూడాలి.